హలో, నేను CS Rao. Operation సింధూర్కు సంబంధించినటువంటి సీక్రెట్ పత్రాలను ఇప్పుడు పాకిస్తాన్ బయటపెట్టింది. దాంట్లో ఉన్నటువంటి నిజాలను గమనిస్తే ఒకవేళ ఆపరేషన్ సింధూర్ 2.0 తోటి కనుక సీజ్ ఫైర్ ప్రకటించకపోతే నెక్స్ట్ టార్గెట్ హైదరాబాద్, గుజరాత్. దీనికి సంబంధించినటువంటి కొన్ని పత్రాలు ఇప్పుడు లీక్ అయినాయి. పాకిస్తాన్ దేశం ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి అంశాలని బయటపెడుతూ భారత ప్రభుత్వం వెల్లడించినటువంటి 9 ఉగ్రవాద సంస్థలను ధ్వంసం చేయటమే కాదు, అలాగే కొన్ని ఎయిర్ బేస్లను ధ్వంసం చేయటమే కాదు, అంతకంటే ఎక్కువగా పాకిస్తాన్ని ధ్వంసం చేసింది భారత ఆర్మీ అనేటువంటి విషయాన్ని పాకిస్తానే ఇప్పుడు చెప్తోంది. వాస్తవంగా ఆపరేషన్ సింధూర్ ముగిసిన తర్వాత భారత ప్రభుత్వం, భారత ఆర్మీ, భారత రక్షణ శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శి మిశ్రీ కొన్ని వివరాలను వెల్లడించారు. ఆయన చెప్పినటువంటి వివరాల ప్రకారం ఆపరేషన్ సింధూర్ 1.0లో పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థలు 9 స్థావరాల్ని మొత్తం ధ్వంసం చేశామని చెప్పేశారు. ఆపరేషన్ సింధూర్ 2.0లో ఎయిర్ బేసెస్ని కొన్నింటిని ధ్వంసం చేశామని చెప్పారు. కాదు, అంతకంటే కూడా అణ్వాయుధాలు దాచినటువంటి కొన్ని ప్రాంతాలను కూడా ధ్వంసం చేశారు. భారీ నష్టం జరిగింది పాకిస్తాన్కి. విధులైనటువంటి పరిస్థితుల్లో సీజ్ ఫైర్ కోసం ప్రయత్నం చేశాము అని చెప్పి పాకిస్తానే చెప్తోంది. దానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని సీక్రెట్ పత్రాలని ఇప్పుడే బయట పెడుతూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే క్రమంగా బయట పెడుతున్నారు. పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ కొన్ని కొన్ని పత్రాలని బయట పెడుతూ చాలా డ్యామేజ్ చేసింది భారత ఆర్మీ, పాకిస్తాన్ మీద భారత ఆర్మీ చాలా నష్టం చేసింది అని చెప్పి ప్రపంచ దేశాలకి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన అంశాలని ప్రపంచ దేశాలకు తెలియజేయడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పంపించిందో, అదే తరహాలో పాకిస్తాన్ ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి బృందాలని ప్రపంచ దేశాలకు పంపించింది. అక్కడ భారత ఆర్మీ భారీగా పాకిస్తాన్ మీద దాడి చేసి నష్టపరిచింది అనేటువంటి విషయాన్ని ఎలివేట్ చేస్తున్నారు, హైలైట్ చేస్తూ ఉంది పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్కి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి బృందాలు. భారత ప్రభుత్వం, భారత ఆర్మీ మాత్రం కేవలం 9 ఉగ్రవాద స్థావరాలను కొట్టేశాం, అది కూడా పెహల్గాం దాడికి సంబంధించినటువంటి ప్రతీకారంగా మాత్రమే దాడి చేశాం, పాకిస్తాన్ మీద యుద్ధం చేసేటువంటి ఆలోచన లేదు, కేవలం ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద సంస్థల్ని ప్రోత్సహించేటువంటి వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి ఆపరేషన్ సింధూర్ని కొనసాగించామని చెప్పి చెప్పారు.
ఆల్రెడీ ఈ బృందాలు కూడా అదే చెప్తూ ఉన్నాయి. ఎట్ the same time స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి డ్రోన్స్ కానీ మిజైల్స్ని కానీ ఉపయోగించాము, సక్సెస్ అయ్యాము. చైనా, అమెరికా అందించినటువంటి రక్షణ ఆయుధాలు పనిచేయలేదు పాకిస్తాన్కి. అందుకారణంగానే భారత ఆర్మీ విజయం సాధించింది. వ్యూహాత్మకమైనటువంటి ఒక దాడి చేసి పైచేయిగా నిలిచింది భారతదేశం అని భారత ప్రత్యేక బృందాలు విదేశాల్లో చేస్తున్నటువంటి ప్రచారం. కానీ పాకిస్తాన్ దానికి భిన్నమైనటువంటి ప్రచారం చేస్తుంది. భారత ఆర్మీ కేవలం 9 ఉగ్రవాద స్థావరాలు అలాగే కొన్ని ఎయిర్ బేసులనే కాదు, కీలకమైనటువంటి కరాచీ ఎయిర్పోర్ట్ లాంటివి, లాహోర్ ఎయిర్పోర్ట్ని వీటిని కూడా టార్గెట్ చేసింది, ధ్వంసం చేసింది, భారీ నష్టాన్ని చేకూర్చింది అనేటువంటి ప్రచారం చేస్తుంది పాకిస్తాన్ ప్రభుత్వం. మరి వ్యూహాత్మకమైనటువంటి ప్రచారమా, లేదంటే నిజంగా నష్టం జరిగిందంటే నిజంగా నష్టం జరిగిందని చెప్పి చెప్తున్నారు. అయితే at the same time operation Sindoor 2.0 ముగిసిన తర్వాత ఒకవేళ సీజ్ ఫైర్ కనుక ప్రకటించకపోతే అప్పుడు భారత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టి యుద్ధం చేసిందో అదే తరహాలో బన్యన్ ఉన్ మర్సూస్ అనేటువంటి పేరుతోటి భారతదేశంలో ఉండేటువంటి ప్రధాన నగరాలని టార్గెట్ చేయాలని చెప్పి భావించాము అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి లీకులు. ఈ బనియన్ ఉన్ మర్సూస్ అంటే ఏంటి అని అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీని ప్రేమించాలి, పాకిస్తాన్ని ప్రేమించాలి, యుద్ధానికి అందరూ సన్నద్ధం కావాలి, భారత్ మీద యుద్ధం చేయాలి. ఇస్లాంకు సంబంధించినటువంటి పదం ఇది. ఆ ఇస్లాంలో ఎవరైతే ఇస్లాంను ప్రేమించరో లేదంటే ఇస్లాంనికి మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళకి సపోర్ట్ చేయరో వాళ్ళు నరకానికి వెళ్తారు అనేటువంటి ఉద్దేశం. అంటే ఇస్లాం కోసం, ఇస్లామిక్ మతాన్ని విస్తరింపజేయడం కోసం ఉగ్రవాదులు ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి సపోర్ట్గా నిలవకపోతే పాపం చేసినటువంటి వాళ్ళం అవుతాం అనేటువంటి ఉద్దేశంతో ఈ బన్యన్ ఉన్ మర్సూస్ అనేటువంటి పేరు పెట్టారు. అంతేకాదు, పాకిస్తాన్ ఆర్మీలో ఉండేటువంటి కొంతమంది లీవుల మీద ఆ రోజున వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అలాగే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అన్వర్ ఆయనైతే బంకర్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో వాళ్ళందరికీ ప్రేరేపించేలాగా ఈ బన్యన్ ఉన్ మన్సూస్ అనేటువంటి పేరు పెట్టారు. దేశం కోసం, ఇస్లాం కోసం ప్రాణత్యాగానికి సిద్ధం కావాలి అనేటువంటి నినాదాన్ని ఇస్తూ దాన్ని ఇస్లామిక్ మతానికి సెంటిమెంట్ని టచ్ చేస్తూ ఆ పేరు పెట్టి యుద్ధానికి సిద్ధం చేశారు పాకిస్తాన్. నెక్స్ట్ టార్గెట్ ఏంటి భారతదేశంలో అని అంటే హైదరాబాద్.
ఆ తర్వాత గుజరాత్. ఈ రెండు టార్గెట్స్ని పెట్టుకున్నాము. ఒకవేళ సీజ్ ఫైర్ కాకపోతే ఇమీడియట్గా హైదరాబాద్, గుజరాత్ మొత్తం మిజైల్స్ తోటి నిండిపోయేవి అనేది పాకిస్తాన్ ఇప్పుడు ఆలస్యంగా బయటపెడుతున్నటువంటి సీక్రెట్ పత్రాలు. ఆ సీక్రెట్ పత్రాల్లో ఉన్నటువంటి రహస్యాలు ఇవి. సో ఇప్పుడు ప్రపంచ దేశాలకు వెళ్ళి వాళ్ళు చేస్తుంది ఏంది, భారతదేశమే మా దేశం మీద నష్టం చేకూర్చిందని. దానికి కారణం లేకపోలేదు. ఆ విధమైన ప్రచారం చేసుకోవడానికి వాళ్ళకి ఆల్రెడీ ఐఎంఎఫ్ నుంచి ఆర్థిక సహాయం కావాలి. ఆ ఆర్థిక సహాయం పొందాలి అని అంటే కనుక ఖచ్చితంగా భారతదేశం పైచేయిగా నిలిచింది, భారతదేశం యుద్ధం చేసి ధ్వంసం చేసింది పాకిస్తాన్ అని చెప్పి చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే కనుక వాళ్ళు సానుభూతిని పొందలేరు. ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నాం, ఉగ్రవాద స్థావరాల కోసం, ఉగ్రవాదుల కోసం మేము పనిచేస్తున్నాం అని చెప్పి చెప్పుకోలేరు వాళ్ళు. భారతదేశం చెప్తుంది పాకిస్తాన్ ఉగ్రదేశం అని చెప్పి. ఐఎంఎఫ్ గమనిస్తూ ఉంది. ఐఎంఎఫ్ ఏంటి, ఆయా దేశాలకి సహాయం చేస్తూ ఉంటుంది. ఆ సహాయం కోసం ఒక పెద్ద ప్యాకేజీని ఇప్పుడు పాకిస్తాన్ పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగా ప్రపంచ దేశాలకి ఏం చెప్తుందంటే భారతదేశం తమ మీద దాడి చేసింది, అత్యాధునిక ఆధునికమైనటువంటి పరికరాలను ప్రయోగించింది, తమకున్నటువంటి అణ్వాయుధ స్థావరాల మీద కూడా వాళ్ళు మిసైల్స్ని ప్రయోగించారు, భారీగా నష్టం జరిగింది. ఈ జరిగినటువంటి నష్టం నుంచి బయటపడాలంటే మాకు సహాయం చేయాలి అనేటువంటి యాంగిల్లో ప్రచారం చేసుకుంటూ ఉంది. అంటే ప్రపంచ దేశాల యొక్క సానుభూతిని పొందేటువంటి ప్రయత్నం ఇప్పుడు పాకిస్తాన్ చేస్తుంది. దాంట్లో భాగంగా ఈ సీక్రెట్ పత్రాలు అని అంటూ బయట పెడుతున్నారు కొన్నింటిని. అంటే జరిగినటువంటి నష్టం భారత ప్రభుత్వం ఏదైతే చెప్తుందో పాకిస్తాన్ గురించి, అంతకంటే ఎక్కువగా పాకిస్తాన్లో నష్టం జరిగింది అనేది పాకిస్తానే చెప్తుంది. ఇప్పుడు చెప్పడంతో పాటు ఒకవేళ సీజ్ ఫైర్ ప్రకటించకపోతే మేమేం చేసింది వాళ్ళం అనేది కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళు సంయమనం పాటించారు, యుద్ధం లేకుండా వాళ్లే వెనక్కి తగ్గారు అనేటువంటి ఒక సానుభూతిని క్రియేట్ చేసుకునేటువంటి ప్రయత్నం ప్రపంచ దేశాల్లో వాళ్ళు వ్యూహాత్మకంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే దాంట్లో బయటపడ్డటువంటి అంశం ఏంటంటే హైదరాబాద్, గుజరాత్. సో హైదరాబాద్, గుజరాత్ మీద పాకిస్తాన్ యొక్క టార్గెట్ ఉంది. ఎప్పుడైనా సరే యుద్ధం అనగానే హైదరాబాద్, గుజరాత్ ఈ రెండింటి మీద పాకిస్తాన్ లక్ష్యం చేసింది, లక్ష్యంగా పెట్టుకుంది. మిజైల్స్ని హైదరాబాద్ అలాగే గుజరాత్ మీద ప్రయోగించే అవకాశం ఉంది అనేది ఈ సీక్రెట్ పత్రాల ద్వారా ఆలస్యంగా బయటకు వచ్చినటువంటి అంశం. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని బయటకు వస్తాయో రహస్యాలు. రీసెంట్గా బయటకు వచ్చినటువంటి రహస్యం ఏంటంటే భారత యుద్ధ విమానాలు నాలుగు కూల్చేసామని చెప్పి మరి వాళ్ళు చెప్తున్నారు. భారతదేశం మాత్రం చెప్పట్లేదు, బట్ వాళ్ళు చెప్తున్నారు. దానికి అనుగుణంగా భారత ఆర్మీ సంబంధించినటువంటి వాళ్ళు కూడా పరోక్షంగా చెబుతున్నటువంటి క్రమంలో ఒక సీక్రెట్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఇంకొక సీక్రెట్ బయటకు వచ్చింది. సో రాబోయే రోజుల్లో ఈ ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి సీక్రెట్లు ఇంకా కొన్ని బయటికి వచ్చే అవకాశం లేకపోలేదు. సో అప్పటి వరకు అయితే మనం వచ్చినటువంటి వాటి గురించి మాత్రమే మాట్లాడుకోవాలి. సో కాబట్టి ఎప్పుడైనా యుద్ధం అనగానే హైదరాబాద్, గుజరాత్ అలర్ట్గా ఉండాలి అనేది ఇప్పుడు బయటపడినటువంటి సీక్రెట్లో ఉన్నటువంటి ఆంతర్యం. Thank you.